भारतीय जनता पार्टी। सियावर रामचंद्र की, सियावर रामचंद्र की, भारत माता की, भारत भारत माता की।
ప్రతి ఒక్కరు బైక్ తీయాలి, బైక్ ఎక్కాలి. మీరందరూ ముందు మన ముందు ఆపుతాం, బస్ స్టాండ్ దగ్గర ఆపుతాం. కాబట్టి అక్కడ అందరూ కూడా బైక్ ఎక్కాలి. సైడ్కు నిలబడే వాళ్ళందరూ కూడా బైక్ తీయాలి. ముందుకు పోండి. ముందుకు పోండి.
చెరువు కట్ట మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి కిందకు రావాలి. చెరువు కట్ట మీద ఉన్నటువంటి బైకులన్నీ ముందరకు తీసుకొని రావాలి దయచేసి. దయచేసి ఎవరు చెరువు కట్ట పైన నిలబడద్దు. కండువా కప్పుకున్న నాయకులందరూ దయచేసి కిందికి రావాలి. అటు పైకి నిలబడకండి.
కట్ట మీద ఉన్న బైకులు, కట్ట మీద ఉన్న బైకులు దయచేసి. ఇంకా అటు కూడా సగం బైకులు ఉన్నాయి ఇంకా. తమ్ముడు, బైకులు చూడండి, మల్లేష్. మల్లేష్, బండి. ఏ రాజు, బండి తీ. దీని దండానికి ఏం తమ్ముడు? ముంగట ర్యాలీ, ర్యాలీ రండి.
వహించినటువంటి పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మిత్రుడు ద్వారకా రఘు గారు, వారితో పాటు వేదిక మీద నాతో పాటు ఉన్నటువంటి పెద్దలు, స్థానిక కౌన్సిలర్లు, భారతీయ జనతా పార్టీకి తన సొంత ఇంటికి గారు వాపసు పేరిట వాపసు వచ్చినటువంటి పెద్దలు దేశపాండే గారు. అదే రకంగా ఈ రోజు ఇంత టెంపరేచర్లో, 45 డిగ్రీల టెంపరేచర్లో సూర్య భగవానుతో పోటీ పడుతూ తమిళనాట సింగమై తమిళనాట పుట్టిన పార్టీలన్నింటినీ ముచ్చెమటలు పట్టిస్తూ ఈ రోజు తెలంగాణ గడ్డ మీదకి వచ్చినటువంటి మాజీ
పోలీస్ అధికారి తమిళ సింగం అన్నామలై గారికి సంగారెడ్డి గడ్డ నుంచి స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. గారు గ్యారంటీ ఇస్తే ఈ దేశంలో ఏదైనా జరుగుతుంది. జరుగుతుందా జరగదు? రామ మందిరం కడతా అని చెప్పినాం, కట్టినమా కట్టలేదో? రామ మందిరం అయిందా? వచ్చినాక ఒకటే ఒక రోజు, దీపావళి పండుగ రోజు మాత్రమే బాంబులు పేలుతున్నాయి. మిగతా రోజులలో బాంబులు పేలుతలేవు. పేలుతున్నాయా? సంగారెడ్డి గడ్డ మీదకెళ్ళి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. మన వినపడుతుందా? జర ఒక్కసారి చెప్పుర్రి, జై శ్రీరామ్ అని చెప్పాలి. ఎక్కడ దాకా వినపడాలి? జగ్గారెడ్డి జర కాన్ కోల్ కేసులో సంగారెడ్డిలో బీజేపీ ఉందో లేదో అన్నావు. ఉన్నదో లేదో? ఉన్నదో లేదో? ఉన్నదో లేదో? జగ్గారెడ్డి కంటే 4 ఓట్లు ఎక్కువ తెస్తామా తేమా? రేషన్ బియ్యం పంచినామని మాట్లాడిండు. పొద్దున్న లేస్తే రామునికి పూజ చేసే జగ్గారెడ్డి చెప్పాలి, రామ మందిరం కావాలా వద్దా? కట్టినమా కట్టలేదా? మరి మీ కాంగ్రెస్ స్టాండ్ ఏంది? ఎందుకు రాలే రాహుల్ గాంధీ? ఎందుకు రాలే సోనియా గాంధీ? రాములని గుడి కడితే రాని కాంగ్రెస్ లో జగ్గారెడ్డి ఉండాలా వద్దా? ఒక్కసారి జగ్గారెడ్డి ఆలోచించుకోవాలి. ఆలోచించుకోవాలా వద్దా? దేని మీద గెలిచినావు జగ్గారెడ్డి కౌన్సిలర్? దేని మీద? ఏ గుర్తు మీద? తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావు. తల్లి పాలు బహిష్కరించాలా వద్దా? సంగారెడ్డి నుంచి జగ్గారెడ్డి ప్రజల్ని బహిష్కరించుడు కాదు, మనమే జగ్గారెడ్డిని బహిష్కరించమని చూపెట్టాలంటే ఇక్కడికి వచ్చిన ప్రతి బీజేపీ కార్యకర్త ఏం చేయాలి? ఒక్కొక్కరం 10, ఎన్ని? ఎన్ని? 10 మందికి చెప్పి 10 కుటుంబాలను కన్విన్స్ చేసి దేనికి ఓటేయించాలి? దేనికి ఓటేయించాలి? ఒకవేళ కాంగ్రెస్ కేస్తే మళ్ళీ ట్రిపుల్ తలాక్ వస్తుంది. కాంగ్రెస్ కేస్తే ఆర్టికల్ 370 మళ్ళీ వస్తుంది. కాంగ్రెస్ కేస్తే రామ మందిరం దగ్గర రేపో మాపో బాబ్రీ మసీద్ కడతామని కూడా చెప్తారు. అందుకని హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచించండి. సంగారెడ్డి గడ్డ గతంలోనే టైగర్ నరేంద్రని గెలిపించిన గడ్డ. గెలిపించినవా? గెలిపించినవా? మళ్ళా పౌరుషం చూపెట్టాలా వద్దా? గతంలో సంగారెడ్డి ఎమ్మెల్యే బీజేపీ నుంచి గెలిచినవా లేదా? అప్పటికంటే ఇప్పుడు 4 ఓట్లు ఎక్కువ తెచ్చుకుందామా వద్దా? అరే మీరు సూర్యునితోటే పోటీ పడుతున్నారు, పడుతున్నావా లేదా? 45 డిగ్రీలు పైన అనే చిన్న ముక్కని ఎదుర్కొంటావా లేదా? ఎదుర్కొంటావా లేదా? దీదీ చెప్పింది కాంగ్రెస్ కు 40 రావని. ఎన్ని రావని? ఎన్ని రావని? 40 రాని కాంగ్రెస్ కి సంగారెడ్డి ఓటేస్తారా? వేస్తారా?
కమలం గుర్తుకే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇప్పుడు, ఒక్క నిమిషం ఇప్పుడు. మరి దయాకర్ లాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడే అవసరం లేదు. సమాజం ఎప్పుడో ఒక దయాకర్ను వెలేసింది, కాంగ్రెస్ వాళ్ళు కూడా దయాకర్ను వెలేసింది. సోషల్ మీడియాలో మనోళ్ళు మంచిగా జవాబు చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళ గురించి.
भारत माता की, भारत माता की. 6 నెలల నుంచి నా గొంతు మూగపోయింది భారత్ మాత అనలేక. ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ మూడోసారి తనను ప్రధాని చేయాలని చెప్పి దేశం కోసం, ధర్మం కోసం నన్ను మళ్ళీ తిరిగి పార్టీలకు ఆహ్వానించినటువంటి రగన్న గారికి, మరి గోదావరి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా తమిళ సింగం ఇక్కడికి వచ్చి మనందరికీ మరి రగన్నను గెలిపించడానికి మరి మన కోసం వచ్చినటువంటి తనకి స్వాగతం, సుస్వాగతం తెలుపుకుంటూ, నిజంగా ఈరోజు మళ్ళీ గొంతులో నిజంగా ఒక చెప్పలేకపోతున్నా, ఎందుకంటే ఈ 6 నెలల నుంచి మూగపోయినా, ఏం చెప్పాలనో అర్థం కాలేదు. నా ఇంటికి నేను వచ్చినట్టు ఒక ఫీల్ అవుతూ, మరి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ప్రతి బూత్లో కూడా భారతీయ జనతా పార్టీకి ప్రతి బూత్లో మనము దిగ్విజయంగా మరి విజయంగా ఖచ్చితంగా లీడ్ తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళా ఇప్పుడు గతంలో జరిగిన దాన్ని దృష్టిలో ఉంచుకొని నాకు సహకరించినట్టంటే వేరే నాకు అన్యాయం అంటే కొద్దిగా ఇబ్బంది అయినప్పుడు కూడా కొన్ని మళ్ళా నేను గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఏదైతే 6 నెలల నుంచి ఉంటుందో వారికి కూడా నేను ఎందుకంటే బయట అక్కడి నుంచి వచ్చినందుకు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఒక నరేంద్ర మోడీ గారికి దేశం కోసం, ధర్మం కోసం నేను మళ్ళీ తిరిగి భారతీయ జనతా పార్టీలో వచ్చినా మీరు కూడా సహకరించండి అని చెప్పి వాళ్ళకి తెలియజేస్తూ, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. నాకు సహకరించిన టీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ మరి కార్యకర్తలందరికీ నన్ను స్వాగతించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కలిసి నడుద్దాం, మనమందరం కూడా రగన్న విజయంలో పాత్ర వహిద్దామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ.
దాదాపు 2 గంటలుగా మనమంతా ఎంతో ఉత్సాహంగా నడిపించినటువంటి ఈ ర్యాలీ ఇంకొద్దిసేపు ముందుకు పోతే సంగారెడ్డి చౌరస్తా దాకా. అంతకంటే ముందు గౌరవ పెద్దలు, తమిళనాట భారతీయ జనతా పార్టీని పరుగులెత్తిస్తున్నటువంటి నాయకుడు, తమిళ సింగం.
అందರಿಕೂ ನನ್ನ ನಮಸ್ಕಾರಗಳು. ಇಲ್ಲಿರುವ ಎಲ್ಲ ನಮ್ಮ ಮಿತ್ರರು, ಮದರ್ಸ್ ಅವರು, ನಮ್ಮ ಯೂತ್ ಅವರು ಎಲ್ಲರೂ ಕೂಡ ನಮಸ್ಕಾರ ನಾನು ತಿಳಿಸ್ತೇನೆ. Friends, in the sizzling hot summer, 45 degree, all of us are assembled in Sangareddy just to make sure our candidate Raghunandan Rao Garu is going to win with a massive majority. The whole of India, all of us were watching the Dubbaka by-election. Like a tiger, in one forest there will be one lion. In Dubbaka, in such a prestigious election, Raghunandan Rao Garu went there on behalf of BJP, he won that election. After that, Hyderabad GHMC, we won. Continuously, the party was winning. It gave us the momentum. I am sure, like Dubbaka, where Raghunandan Rao won, in Medak parliamentary constituency, when you make him to win, he will bring BJP to power in Telangana in the next assembly election. So he has got that charm. He is excellent speaker. We are watching his speech, very aggressive, very emotional. And truly what Modi ji wanted in each of those candidates, our Raghunandan Rao Garu is reflecting. Friends and all the youth who have assembled here, I am asking you a simple question. This election is meant to select the Prime Minister of our nation. Rahul Gandhi himself is not declaring himself as a Prime Minister candidate. Nobody in the India Alliance is daring themselves to say they are a Prime Minister candidate because they know Congress party is going to win less than 50 seats this time. This will be a historic defeat for the Congress party. This will be a historic defeat for the DMK party. This will be a historic defeat for all the dynast party, for all the corrupt party. To all make lotus to bloom in serial number 3, our Anna Raghunandan Rao Garu Anna to win. And more than that, brothers and gentlemen, I am seeing a board. Anna, there was a board, 399 plus Medak is equal to 400. Where is that board, Anna? Anna, give me that. Anna, give me that board. If you see that board, it is written 399 plus Medak is equal to 400. Brother and sisters, you have to make this ulta. Medak plus 399 is equal to 400.
In all the 400 parliamentary constituency, the first constituency which is going to win with a record margin should be this parliamentary constituency. We should open the account here. This constituency plus 399 is going to give 400 to Narendra Modi garu. Brothers and sisters, we have to understand one thing. If Congress comes to power, they are going to reverse everything what we have done in the last 10 years. We have given our blood and removed Article 370. Shyam Prasad Mukherjee has given us life to remove Article 370. Congress wants to bring it back. Like our candidate Raghunandan Garu said, after the removal of triple talaq, our Muslim sisters and mothers, they are very happy. They are living their life with dignity. And Congress wants to bring triple talaq. I am going to ask Congress a simple question. Are you going to remove Ram Temple also? Or is Congress going to touch Ram Temple also? Don't even dare think you can touch Ram Temple. Anybody who is in the Congress party. In your mouth you can say, we are going to bring 370, we are going to remove, we are going to remove triple talaq. Such a dangerous party Congress has become. In their desperation, they know they are going to lose. In their desperation, they want to take away our wealth. They want to do redistribution of wealth. They want to make sure all your hard-earned money will get redistributed to anybody Congress wants. Our constitution doesn't allow. The makers, Dr. B.R. Ambedkar did not think of this kind of a possibility. With OBC brothers and sisters, it is our Bharatiya Janata Party. Three times we got opportunity to decide who is our Rashtrapati. Atal Bihari Vajpayee ji decided for a Musalman, APJ Abdul Kalam ji. Modi ji got two opportunity. He gave it to one SC brother, Ramnath Kovind. Second opportunity, we gave it to a SC sister, Draupadi Murmu ji. If you look at the history of BJP party, every single available opportunity, we safeguarded the constitution, we strengthened the constitution. That is why my sincere request to all my brothers and sisters who have assembled here, please work hard in the next 5 days. Raghunandan Rao Garu needs us. We have come in a big bike rally. After the rally is over, I am urging all the youth, start your bike, go to villages, get 100 votes in your name. All the youth who assembled here, my sincere request to all of you is, please go to villages, please go to outskirts, please make sure everybody votes and everybody votes in serial number 3 for Lotus, for Raghunandan Rao Garu. Everybody votes for Narendra Modi Garu.
So in your voters list, whichever page your vote is there, make sure you get all the votes of that page. That is why I sincerely request all our youth, not only are you going to vote, you are also going to bring extra 99 votes, so that each youth is going to contribute 100 votes to Viksit Bharat. This 100 votes are your well-wishers, are your friends, are your leaders are with us. Our Madam Godavari Anjireddy ji is there, Hamara district Adhyaksh. I thank Madam also. Our town president Dwaraka Reddy Garu, our spokesperson Raju Gauri, our parliamentary convener Kor Sangameshwarar, our councillor Kashini Vasuki, our councillor Nagaraju ji, our councillor Ramesh ji, our SC Morcha state member Jagan Garu, all our senior leaders including state executive member Vishnuvardhan Reddy Garu, assembly convener Ramulu Garu, district general secretary Manikarao Garu, district general secretary Rajasekhar Garu, everybody is here. Brothers, this is a very prestigious election for us. Modi ji is going to come back with four you. I will speak in Telugu. I request all of you to vote for him to make our Raghunandan Rao Garu to win with a historic margin in button number 3 in Medak Parliamentary Constituency. I thank all of you for your enthusiasm and love. Thank you so much. Bharat Mata ki.
Rally Sangareddy చౌరస్తా దాకా పోవాలి. ఇంకొక 10 నిమిషాల్లో ర్యాలీని వేగంగా సంగారెడ్డి చౌరస్తా వరకు తీసుకుపోయి ముగిద్దాం. దయచేసి ఇప్పటికే సూర్యునితో పోటీ పడి ఇక్కడ దాకా వచ్చారు మిత్రులందరూ కూడా దయచేసి ర్యాలీని ఇంకొక 10 నిమిషాలు కొనసాగించి సంగారెడ్డి బలమైంది, మన కార్యకర్తల బలమైందని చూపెట్టాలి. దయచేసి బైకులు స్టార్ట్ కావాలి. సంగారెడ్డి చౌరస్తా వరకు మన ర్యాలీని కొనసాగిద్దామని తెలియజేస్తూ బీజేపీ పిలుస్తుంది రా కదలిరా పాటను కొనసాగించాలి. జగన్ సంగారెడ్డి దళిత మోర్చా నాయకుడు, రాష్ట్ర కార్యదర్శి జగన్ గారు అన్నామలై గారిని సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోని జగన్ గారు వారికి బహుకరిస్తా ఉన్నారు. అన్న ర్యాలీ ముందుకు సాగాలన్న దయచేసి నటరాజ్ టాకీస్ వైపున మిత్రులు జరగాలి. ఆరిఫ్ చలో.
జాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో
కెమెరామెన్ నడవాలమ్మా ప్లీజ్, కెమెరామెన్ నడవాలి తమ్మి ప్లీజ్, దయచేసి ర్యాలీ నడవాలమ్మా సంగారెడ్డి చౌరస్తా దాకా. ర్యాలీ నడవాలి తమ్మి సంగారెడ్డి చౌరస్తా దాకా. దయచేసి పోలీస్ మిత్రులు సహకరించాలి. మోటార్ సైకిల్ పోవాలమ్మా. మాతృమూర్తులందరూ ఇటే ఆగిపోవాలి. అక్క మీరు ఇటే ఆగాలి. అక్క ఎండ బాగా కొడుతుంది, మాతృమూర్తులందరూ ఇటే ఆగిపోవాలి. బైక్ ఉన్నటువంటి యువకులు, స్వామి వివేకానంద గారు చెప్పినట్టు విష్ణువర్ధన్ రెడ్డి గారు, వాసు కౌన్సిలర్ గారు, అనే నీడ కాదు మన గమ్యం. మన గమ్యం 13వ తారీఖు.